హాయ్ అండి, నమస్తే. My beautiful family అంతా బాగున్నారు కదూ. మీ సుస్వరవాణీలు బాగుందండి. మనం కొన్ని కూరగాయల్ని యూజ్ అండ్ త్రో అనుకుంటాం కదా, అదేనండి అసలైనవి వాడుకుని కొసరైన వాటిని అంటే తొక్కల్ని పడేస్తూ ఉంటాం. వాటిని వేస్టేజ్ అనుకుంటాం మనం. అటువంటి వాటితో కూడా ఎంతో రుచి ఆరోగ్యం పొందడం ఎలాగో ఇంట్లో పెద్దవాళ్ళ ద్వారా తెలుసుకోవచ్చు. అటువంటిదే ఈరోజు మన వీడియో చూసేయండి. ఈరోజు మా ఇంట్లో అరటికాయ కూర చేసుకుంటున్నాం. అరటికాయ కూర చేసుకున్నామంటే ఇదెందుకు చూపిస్తుందంటే దీనికి ఇప్పుడు స్పెషల్ ఉంది. ఈ అరటికాయతో కూర చేసుకుని ఈ అరటి తొక్కలతో ఒక వెరైటీ చేసుకున్నాం. అరటికాయ పులిహోర నేను ఇదివరకే చూపించాను, అది కాయతో. ఇప్పుడు ఇది ఈ అరటికాయ పీల్తో చేసుకోవాలన్నమాట. సాధారణంగా మనం అరటికాయ తొక్కల్ని పడేస్తుంటాం, కానీ వీటిలో ఉన్న పోషకాలు మన శరీరానికి చాలా ప్రయోజనం అంటున్నారు ప్రకృతి వైద్యులు. డాక్టర్లే చెప్పాక వదిలే సమస్య ఉండదు కదా. తొక్కలు కూడా వదలవా వాణి అంటారా? తొక్కల్లోనే బోల్డు బలం ఉంటుంది అంటారు మా అమ్మగారు. అందుకే ఆ తొక్కలతోనే ఇదివరకు సొరకాయ తొక్కలతో, బీరకాయ తొక్కలతో రెండు వెరైటీలు చూపించాను. అలాగే ఇది ఇప్పుడు మూడో వెరైటీ. ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది, చూసేద్దాం. ఈ అరటి తొక్కల్లో ఫైబర్ ఎక్కువగా, అంటే పీచు పదార్థం దండిగా ఉంటుంది కదా, దీనివల్ల జీర్ణక్రియ మెరుగవుతుంది. బరువు తగ్గాలనుకునే వారికి ఇది చాలా మంచి ఆహారం. కాన్స్టిపేషన్ సమస్య తగ్గుతుంది. ఈ తొక్కల్లో ఉండే ల్యూటన్ కళ్ళకి చాలా మంచిది. ఇది కంటి చూపుని మెరుగుపరుస్తుంది. అలాగే కంటి సమస్యలను నివారించడంలో ఉపయోగపడుతుంది అంటున్నారు వైద్యులు. అరటి తొక్కల్లో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల బీపీ కంట్రోల్లో ఉంచి గుండెని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఈ పచ్చడికి అరటికాయలు మరీ ముదురుగా కాకుండా కాస్త లేతగా ఉన్నప్పుడు చేసుకుంటే బాగుంటుంది. కలర్ మారకుండా ఉండాలంటే ఇందులో నీళ్ళలో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ తొక్కల్ని ఈ నీళ్ళల్లో వేసేసుకోవాలి. ఈ మురిగే వరకు కొద్దిసేపు, ఎందుకంటే ఇప్పుడు ఈ ముక్కలు వేసుకోవాలి వీటిని. ఆ టైం వరకు కూడా ఈ ఆగేలాగా లేవు, కలర్ మారిపోతుంది. అందుకే వీటిని ముందు ఇందులో వేసేసుకుని కలుపు ముక్కలు వేసుకుందాం ఫస్ట్. కొద్ది పెద్ద ముక్కలు చేయి, మిక్సీలో వేస్తాం కదా. మళ్ళీ ఈ నీటిలో వేసుకుందాం. ఈ లోపల దీనికి ఏమేం కావాలో ఈ పచ్చడికి తీసుకుందాం. తర్వాత మళ్ళీ కడుక్కోవాలి చాలా శుభ్రంగా, ఆ కండ్రంతా పోవాలి.
ఒక 2-3 సార్లు బాగా ఉప్పు పసుపు వేసుకుని కడుక్కుని లాస్ట్లో ఒకసారి నీళ్ళతో కడిగేసుకోవాలి. ఇందులో ముక్కల్ని బాగా శుభ్రంగా కడిగేసుకున్నాము, కంటరిపోద్ది అన్నమాట అలా కడుక్కుంటే. ఇప్పుడు దీంట్లోకి ఏమేం కావాలో చూద్దాం. ఈ పచ్చడికి కావాల్సినవి అరటి తొక్కలు, నువ్వులు, ఎండుమిరపకాయలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు, మినప్పప్పు, నానబెట్టుకున్న కొంచెం చింతపండు, పచ్చిమిరపకాయలు, నూనె, ఉప్పు, పసుపు, శనగపప్పు, చిన్న అల్లం ముక్క, కరివేపాకు. ఈ జీలకర్ర అవి మనకు కావాల్సినన్ని వేసుకోవాలన్నమాట. అన్నీ విడిగా గిన్నెలు ఎందుకని నేను మొత్తం ఇలా చూపిస్తున్నాను. ఈ అరటి తొక్కల్ని పచ్చడి చేసుకుందాం. పొయ్యి మీద బాండి పెట్టుకుని ఇది కొంచెం వేడెక్కిన తర్వాత వీటిని ముందు వేపుకోవాలి. నువ్వులు ఎందులో వేసుకున్నా బాగుంటాయి, చాలా కాల్షియం ఉంటుంది నువ్వుల్లో. మేము అన్నిట్లో నువ్వుడన్నా నువ్వులన్నా వాడుకుంటాం. ఈ కూర టేస్ట్ ఇవ్వడం, కూరలు పచ్చళ్ళు టేస్ట్ ఇవ్వడానికే కాదు, ఇది చాలా ఆరోగ్య ప్రయోజనాలు కూడా కలిగి ఉంటాయి. వేగిపోయినాయి కదా, ఇప్పుడు వీటిని తీసుకుని ప్లేట్లో వేసుకుందాం. ఇదే బాండీలో కొంచెం నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇందులోంచి మీకు కారం ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, మాకు సరిపోతుంది. అంటే మళ్ళీ మనం పచ్చిమిరపకాయలు కూడా వేస్తాం ఇందులో, అందుకని వీటిని కూడా తీసి పక్కన పెట్టేస్తాం. ఇప్పుడు ఇందులో కొంచెం నూనె వేసుకుందాం, ఎందుకంటే అరటి తొక్కలు వేసుకోవాలి కదా. ఇప్పుడు ఇందులో అరటి తొక్కలు వేసుకోవాలి. ఈ అరటి తొక్కులో ట్రిప్టోపాన్ అనే పదార్థం ఉంటుంది. ఇది మనలో ఆనందాన్ని ఇచ్చే హార్మోన్ని ఉత్పత్తిని పెంచి ఒత్తిడిని తగ్గిస్తుంది. దీనిలో ఉండే పీచు పదార్థం శరీరంలో చెడు కొలెస్ట్రాల్ని తగ్గించడంలో సహాయపడుతుంది. కొంచెం వేగాలి. మేము కూర కోసమని 2 అరటికాయలు తీసుకున్నాం, అందుకు కొన్ని ముక్కలే వచ్చినాయి. మీకు ప్రత్యేకంగా పచ్చడి కోసం అనుకుంటే ఇంకో 2 అరటికాయ తొక్కలు వేసుకుంటే సరిపోతుంది. దీంట్లో ఇప్పుడు కొంచెం అల్లం వేసుకుందాం. వాతం అది చేయకుండా ఉండాలంటే అల్లం అన్నమాట. అలాగే పచ్చిమిరపకాయలు మీ కారానికి సరిపడినట్టుగా ఇంకా కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు వేగించుకోవాలి బాగా. కొద్దిగా మగ్గనిచ్చిన తర్వాత ఒక ప్లేట్ పెట్టుకుని దాంట్లో ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుంటే ఆ వేడి ఆవిరి దిగి కింద ముక్కలు ఉడుకుతాయి అన్నమాట. ఇది నూనె తక్కువ, టేస్ట్ ఎక్కువ. ఒకసారి చూద్దాం ఉడికింది అది.
కొంచెం మెత్తబడింది ముక్క. ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, నానబెట్టించుకున్న చింతపండు బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు మగ్గునిద్దాం. మగ్గిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ కట్టేసుకుని కొంచెం చల్లారనిద్దాం. ఇప్పుడు మిక్సీ జార్లో నువ్వులు వేసుకుందాం ఫస్ట్. దీన్ని ఒకసారి మనం కొంచెం మిక్సీ పట్టేసుకున్న తర్వాత మిగతా వేసుకుని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇందులో ఎండుమిరపకాయలు, 2-3 వెల్లుల్లి రేకలు, బాగుంటుంది టేస్ట్. మీకు ఇష్టమైతే కొంచెం ఇంగు వేసుకోండి, మేము ఇంగు వాడాం కదా. ఇదే వెల్లుల్లిపాయలు వేసుకుని వీటిని కూడా ఒకసారి పట్టుకుందాం, మిక్సీ పట్టుకుందాం, కొద్దిగా మెత్తగా చేసుకుందాం. ఇది ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు దీనిలో మనం అరటి తొక్కల్ని అట్లా మగ్గబెట్టుకున్న వాటిని వేసేసుకుందాం. పచ్చిమిరపకాయలు, ఉప్పు, పసుపు, అరటి తొక్కలు, అల్లం ముక్క, వీటిని ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇదిగో ఇలా మెత్తగా పచ్చడి చేసుకున్నాం కదా. ఇప్పుడు నచ్చిన వాళ్ళు ఇలా తినేయచ్చు. దీన్ని కొంచెం తాలింపు వేసుకుని ఇంకాస్త రుచిని పెంచేసుకుందాం. పెట్టుకుని కొద్దిగా నూనె వేసుకుని ఇది కాస్త వేడెక్కిన తర్వాత కొద్దిగా శనగపప్పు వేసుకుందాం. కొంచెం వేపించుకుని ఇందులో కొంచెం మినపప్పు వేసుకుందాం. అలా కొంచెం ఆవాలు, కొద్దిగా జీరా ఒకసారి కలిపేసుకుని ఇప్పుడు ఇందులో 2 మిరపకాయలు వేసుకుందాం. ఎందుకంటే మనం ఇందులో ఇందాక మిరపకాయలు వేసుకున్నాం, పచ్చిమిరపకాయలు వేసుకున్నాం, అల్లం వేసుకున్నాం, మళ్ళీ ఘాటు ఎక్కువైపోద్ది కాబట్టి 2 చాలు. మీకు కారం కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకోండి. కరివేపాకు వేసుకుందాం. వేగిపోయింది కదా, మంట కట్టేసుకుందాం. తాలింపుని ఇందులో వేసేసుకుందాం. మా అమ్మగారు చెప్పారు, ఫస్ట్ టైం చేసుకుంటున్నాం మేము ఇది. మేము తినలేదు, తను తిన్నారంట. అందుకే కొద్దిగా చేస్తూ వస్తుంది, ఎలా ఉంటుందని. రుచి మాత్రం చాలా బాగుంది. ఎంతైనా ఆ కాలం వంటలు ఆ కాలంలో చాలా టేస్టీ వంటలు, హెల్తీ వంటలు కూడా. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో పచ్చడి, కమ్మటి వాసన వస్తుంది, చాలా టేస్టీగా ఉంది.
ఈ పచ్చడి తింటే ఇందులో ఉన్న కాల్షియం వల్ల ఎముకలు బలానికి తోడ్పడుతుంది. నరాలను ఆరోగ్యంగా ఉంచడానికి, రక్తహీనత తగ్గించడానికి ఉపయోగపడుతుంది అంటున్నారు ప్రకృతి వైద్యులు. ఈ పచ్చడిని అన్నంలోకే కాకుండా ఇడ్లీ, దోశ, చపాతీలో కూడా రుచిగా ఉంటుంది. ఈ పచ్చడిని పిల్లలు ఇష్టపడేలా చేయాలంటే నచ్చిన వారికి కొంచెం పెరుగు కలిపి పెడితే ఎక్కువ కారం తగలకుండా చక్కగా తింటారు. మనం వేస్ట్ని పడేసే పదార్థాలతో ఇలా ఉపయోగించుకుంటే చక్కని రుచిని, ఆరోగ్యాన్ని పొందవచ్చు. ఇటువంటి వాటిని వేస్ట్ టు బెస్ట్ అనొచ్చు కదా. మరి మీరేమంటారు? వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ ఇవ్వండి. ఒకసారి ఈ పచ్చడిని ట్రై చేసి చూడండి, చాలా నచ్చుతుంది మీకు. మీరిచ్చే లైక్ వల్ల మరికొందరికి మంచి ఆలోచన కలిగించేవారు అవుతారు. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సుస్వరవాణీలు అనే ఛానల్ ఉందని చిన్న మాటని స్ప్రెడ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారు కదా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. నమస్తే.